ఓకే ఓకే, మీకు వర్క్ ఈడనే ఉందంటేనేమో ఇక్కడ చేయాలి.
మో లేదు, బోయినపల్లి ఏం అవసరం లేదు.
అన్న ఆడ ఇరికింది చూడన్న క్షమ.
ఆడ ఉంటారు చూడండి పబ్లిక్, ఆడ దుర్గమ్మ గుడి దగ్గర.
ఎనిమిది లక్షలు ఎలా పెట్టినాం?
P H C.
Primary health సెంటర్కు బ్యాలెన్స్ ఎనిమిది లక్షలు పెట్టినాం. మొత్తం డెబ్బై మూడు లక్షల రూపాయలు ఈ ఊరికి పెట్టినాం. సో అన్ని పనులు మంచిగా చేసుకోండి, ఓకేనా? ఇవే కాక సంక్షేమ కార్యక్రమాలు, ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మంచిగా జరుగుతుంది. ఆ రోజు మనం నాలుగు నెలల కింద అందరం ఓ చాలా సంతోషపడ్డాం. ఇది జర పాత పడ్డదని మర్చిపోకుర్రి వింటుర్రా? సన్న బియ్యం అనేది అంతకుముందు బియ్యం ఇచ్చిన బియ్యం తినకపోయేది మనం. ఇప్పుడు ఆ సన్న బియ్యం కార్యక్రమం పదమూడు వేల కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టి మా అక్కచెల్లెళ్ళు మా అన్నదమ్ములు అందరికీ దొడ్డు బియ్యం తింటలేరు కాబట్టి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు, అట్నే ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసింది. సో దానికి మన స్పందన ఉండాలి. అట్లనే రేషన్ కార్డులు కూడా పదిహేను రేషన్ కార్డులు ఇవ్వలే, ఇప్పుడు ఇస్తున్నాం కదా రేషన్ కార్డు. సో ఇది గొప్ప విషయం. సో మళ్ళీ అట్లే ఇందిరమ్మ ఇండ్లు అప్పుడు రాజశేఖర్ ఉన్నప్పుడు అప్పుడు మొదలు పెడితే మళ్ళీ వాడు మాట్లాడినోడు లేడు. ఇప్పుడు మళ్ళీ మనం ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి ఈ ఊర్లే?
ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు వస్తే ఇరవై ఒకటి గ్రౌండింగ్ ఉంది.
ఇరవై నాలుగు వచ్చినాయి. సో ఇరవై నాలుగు ఇండ్లు వచ్చినాయి. ఇరవై నాలుగు ఇండ్లు అంటే కోటి ఇరవై లక్షలతోటి ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. సో అంతా ఊర్లలో పండుగ వాతావరణం ఇండ్లు చేసుకుంటున్నారు. ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు రావాలి కదా. అలా రెండు గంటలు భువనగిరి మండల్, నాలుగు గంటలకు వలిగొండ మండల్ అట్లా. సో అందరికి చీరలు చీరలు ఇచ్చే కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. ఓకే సరే, ఇది మా మే ఇవన్నీ ఇంకా సరే ఇంకా ఒకటారా మిగిలిపోతాయి పనులు. ఇప్పుడు ఎట్లుంటుందంటే పైసలు కూడా లేవు. ఈ మొత్తం రాష్ట్రం అంతా అప్పుల పాలు చేసిపోయారు అంతకుముందు. ఇప్పుడు ఉన్నంతలా ఎంత చేయాలో అంత చేస్తుర్రు. సో పరిస్థితులు మెరుగుపడతాయి. పెన్షన్లు కూడా ఇంక ఇచ్చే అవసరం ఉంది. పెన్షన్ల కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఇండ్లు కూడా ఇంకా రెండో విడత, మూడో విడత, నాలుగో విడత వస్తాయి. సో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. నువ్వు అడిగిన బస్సులు కూడా కనీసం యాభై రూట్లల్లా బస్సులు యాడ్ చేసినాం. యాభై యాడ్ చేసి ఉంటాంలే. ఊరికి బస్సు రాని ఊర్లు ఓ యాభై అరవై ఉండే, కనీసం ఎక్కువ ఉండే. అవన్నీ ఆ ఊర్లన్నీ యాడ్ చేసినాం.
వచ్చిన బస్సులు బంద్ అయినాయి సార్.
అందరికీ నమస్తే. సరే, ఈరోజు రాయపాడులో ఇక్కడికి సంబంధించి మీరు అప్పుడు వచ్చినాం. ఇక్కడ సన్నబియ్యం ఇండే తింటామా మనం? తండాలు తిన్నాం, తండాలు తిన్నాం, రాయపాడు తండాలు తిన్నాం. అప్పుడు వచ్చినప్పుడు వాటర్ ప్లాంట్ అడిగారు. వాటర్ ప్లాంట్ కూడా ఎంబడే ఎంబడి వాడి చేసినాం. సరే, చిన్న ఊరైనా కూడా ఇమ్మీడియట్గా వాటర్ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది. అది మంచి కంపెనీ వాటర్ ప్లాంట్ దివీస్ వాళ్ళ సహకారంతో పెట్టడం జరిగింది.
ఓ ఇది వీళ్ళదా? సో మంచి ప్లాంట్ ఇది. సరే, ఎనీవే ఇదే కాక మీకు సంబంధించిన నిధులు ఇప్పుడే నేను నరేందర్ని అడుగుతున్నా, నలభై లక్షలు ఏ చిన్న ఊరికి ఏడా నలభై లక్షలు రాదు, ఇరవై లక్షలే వస్తాయి. మీ మీ అదృష్టమే నలభై లక్షల రూపాయలు ఈ ఊరికి అలాట్మెంట్ అయిందంటే చాలా సంతోషం. మరి దీనికి సంబంధించి ఏంది రోడ్లు, డ్రైనేజీలు, మీరు మీ అవసరం ఏది ఉందో సీసీ రోడ్లు, మేజర్లీ సీసీ అయినా సీసీ రోడ్లు పెట్టుకొని అవన్నీ కంప్లీట్ చేసుకోండి. ఓకే, సో ఆ ఫార్టీ ల్యాక్స్ మీ రోడ్ కానీ ఇంకేదైనా ఏదైనా చిన్న డ్రైనేజ్ ఇంకేదైనా అవసరం ఉంటే అట్లాంటివన్నీ చూసుకోండి. ఓకే, సో ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా సంతోషం. సరే, ఇవే కాక మీకు మీకు సంబంధించిన ఈ సన్న బియ్యం అయితే వస్తున్నాయి కదా. సో అంతకుముందు దొడ్డు బియ్యం తినలేని పరిస్థితి ఉండే, ఇప్పుడు సన్న బియ్యం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. పదమూడు వేల కోట్ల రూపాయలు పెట్టి మన సో అదొకటి సంతోషకరమైన విషయం. సో మనకు సంబంధించిన బునియాది కాని కాలువ వింటున్నా ఒక్క నిమిషం, ఈ బునియాది కాని కాలువ, ఈ బొల్లిపల్లి కాలువ మీద కూడా పనిచేస్తున్నాం. ఇవన్నీ కూడా కాలువలన్నీ కూడా కంప్లీట్ చేసుకుందాం. బునియాది కాని కాలువ వస్తుందా మనకు? వస్తుంది కదా,
ఓసారి తెగిపోతే
వాగు నుంచి వాగు నుంచి వస్తాయి మీకు.
ఇప్పుడు ఒకటి సార్ బుడగ.
కాక ఈ రోడ్డు కూడా దీని మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. బీబీ నగర్లో చాలా రోడ్లు చేసినాం. ఇంతకుముందు చెప్పినట్టు చంద్రకాంత్ తండా రోడ్ అవుతుంది, నీలంబాయి రోడ్ అయ్యింది. నీలంబాయి రోడ్ అసలు రోడ్డు పోయినోడు లేడు అక్కడ ఇంతవరకు, గత కొన్ని దశాబ్దాల నుంచి ఆ రోడ్ చేసినాం. ముద్దుంపల్లి రామగుండ్ల తండా రోడ్ చేసినాం, నీళ్ళ తండా రోడ్ చేసినాం. సో ఈ రోడ్లన్నీ ఇప్పుడు వేరే ఇంకా అక్కడక్కడ ఒకటి రెండు రోడ్లు కానీ అన్నీ అవుతున్నాయి. ఇప్పుడు మనకి ఈ రోడ్ ఒకటి కావాలి, అటు జంపల్లి రోడ్ ఒకటి కావాలి, అనాస్ ఇది మెయిన్ లింక్ కనెక్షన్ అవుతుంది. సో ఇవి చేసుకుందాం. అయితే ఈ రోడ్ బాగాలేకనే బస్సు కూడా రావడానికి ఇబ్బంది ఉంది. ఇంతకుముందే ముద్దుంపల్లిలో బస్ డిపో మేనేజర్ తోటి కూడా మాట్లాడినాం, బస్సు వచ్చే కార్యక్రమం కూడా తొందరగా చేద్దాం. కానీ ఇప్పుడు ఈ రోడ్ మీద నడుస్తుందా బస్సు?
నడుస్తుంది సార్, నడుస్తుంది.
సరే, రోడ్ బాగా ఖరాబ్ అయింది, సరే సరే చేపిద్దాం, ఇది కూడా చేపిద్దాం.
జర పిల్లలకు ఇబ్బంది అవుతుంది సార్, ఒక్క బస్సు వస్తే మనకు ఇబ్బంది ఉండదు.
సో అన్ని పనుల మీద దృష్టి పెడదాం. ఒక్కొక్క పని అన్నీ అవుతున్నాయి, అన్నీ ఒకసారి కావు, అన్నీ ఒకసారి కావు.
రావాలంటే
ఉన్న నిధులు కేసీఆర్ ఏమో అప్పుల పాలు చేసిపోయాడు.
సార్ మరి మహిళలకు ఇరవై ఐదు వందలు
డిస్టింక్షన్ మార్కులు అన్నట్టు పది ఇట్లా ఐదు కంటే ఎక్కువ చేస్తే పాసు, ఆరు కంటే ఎక్కువ చేస్తే ఫస్ట్ క్లాసు, ఏడు కంటే ఎక్కువ చేస్తే డిస్టింక్షను, అట్లా.
తొమ్మిది వందల ఎనభై రూపాయలు
సో అన్నీ అవుతున్నాయి. ఓ గ్యాస్ సిలిండర్ కూడా మీరు అది ఆధారు, ఏది ఆ డీలర్షిప్ వాళ్ళది ఆ కనెక్షన్, ఆ కేవైసీ అవన్నీ చేసుకోవాలి. చేసుకున్న వాళ్ళకి చాలామందికి వస్తుంది. మీరు అవన్నీ ఊర్లో ఉన్న యూత్ వస్తున్నాయమ్మా, మీరు ఆడపోయి చేసుకోవాలి.
నాకు లేదు బాబు.
వస్తలేవు, మీరు రానోళ్ళు ఎట్లా ఆడపోయి మాట్లాడుకోవాలి.
ఇక్కడ మండలం సార్, మండలం తీసుకోపోనా? మండలం
మండలాల కాదు, గ్యాస్ ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్ కాడికి పోతే
గ్యాస్ ఆఫీస్ దగ్గర పోయి ఆధార్ కార్డు లింక్ చేసుకోండి, చేస్తూ వస్తుంది.
చేయండి సార్. అయితే సార్, చేపించాను నేను కూడా చేపించిన, పడతలేదు సార్.
ఆధార్ కార్డు, బ్యాంకు బుక్ అది చేసుకుంటే అలా పడతాయి.
మాట్లాడదాం మాట్లాడదాం.
ఇప్పుడు ఆయన ఇప్పుడు సంవత్సరం పడుతుంది.